నిన్న జరిగినటువంటి మొత్తము ఎపిసోడ్ను ఒకసారి పరిశీలిస్తే చాలా ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణము. ఇలాంటి దాడుల సంస్కృతి ఇప్పటిదాకా ఈ 10 సంవత్సరాల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు జరగలే. ఒక ప్రతిపక్ష నాయకుడు ఇంటి మీదకి పోయి దాడులు చేసి ఈ విధంగా ఒక ఆందోళన సృష్టించేటువంటి ప్రయత్నం ఎప్పుడు జరగలే. అయితే ఇప్పుడే ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడే దేనికి జరుగుతూ ఉన్నాయి, ఈ రెండింటి మధ్య దేనికోసము ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అన్నటువంటి ఇష్యూ వస్తూ ఉన్నది? అసలు Arekapudi gandhi ఎవరు, ఆయన ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వాడు, ఇన్ని రోజులు లేనటువంటి లొల్లి ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇవన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం. Arekapudi gandhi ఆయన రావడం ఒకటి, వచ్చి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం ఒక ఎత్తు అయితే, తర్వాత ఆయన రావడానికి సహకరించేటువంటి పోలీసులందరూ ఏ విధంగా సహకరించారు, Arekapudi gandhi ఇంటికి కౌశిక్ రెడ్డి ఇంటికి ఎంత దూరం ఉన్నది, మధ్యలో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఎట్లా వచ్చిర్రు, పోలీసులు దగ్గరుండే కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి పంపించిర్రా ఏంది అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అసలు దీనికంటే ముందు అరెకపూడి గాంధీని అసలు దాడికి ఉసిగొల్పింది ఎవరు, ఎవరు ఉసిగొలిపితే Arekapudi gandhi Kaushik Reddy ఇంటి మీదకి వచ్చిండు, వేం నరేందర్ రెడ్డి పాత్ర ఎంత ఇందులో, రేవంత్ రెడ్డి పాత్ర ఎంత, సో దీని వెనకాల ఉండి నడిపిస్తున్నటువంటి మొత్తం వ్యక్తులు ఎవరు, దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏంది, ఇవన్నింటి గురించి మాట్లాడుకుందాం. అది దాడి అయిపోయింది. దాడి అయిపోయిన తర్వాత హరీష్ రావు బృందం కావచ్చు, హరీష్ రావు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు అందరు కలిసి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళారు. మనం మన ఇంటి మీద దాడి చేసారు కాబట్టి పోలీసులకు కంప్లైంట్ చేద్దామని చెప్పేసి వీళ్ళు పోయిర్రు. అక్కడ ఎవరి ఇంటి మీద దాడి చేసిరో ఆ వ్యక్తినే పోలీసు వాళ్ళు లోపల రాకుండా అడ్డుకున్నారు. ఎందుకంటే కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టాలి కాబట్టి. ఇక్కడ Arekapudi gandhi మీద కేసు అయింది కాబట్టి కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టాలి కాబట్టి ఆయన లోపలి కోనియకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. కొంత కౌశిక్ రెడ్డి అగ్రెసివ్ పర్సన్ కాబట్టి పోలీసు వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తిస్తాడు, పోలీసు వాళ్ళు ఆయన మీద కేసు పెట్టవచ్చు అక్కడ ఒక అస్త్రం కోసం. సో సేమ్ అట్లనే జరిగింది అక్కడ కూడా. అక్కడ వీళ్ళు సిపి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేసేటువంటి క్రమంలో అప్పటికే Arekapudi gandhi కానీ ఆయన అనుచరులు కానీ దాడి చేసిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పేసి వీళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వీళ్ళందరినీ అరెస్ట్ చేసి దేశమంతా తిప్పి ఔటర్ రింగ్ రోడ్డు మీద 2 రౌండ్లు వేసి తర్వాత పాలమూరు జిల్లాలోని రిమోట్ ఏరియాకు తలకొండపల్లి కావచ్చు, లేకపోతే కేశంపేట నియోజకవర్గం కావచ్చు, అచ్చంపేటకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి అమ్రాబాదు అడవుల సైడు వీళ్ళని తిప్పేటువంటి ప్రయత్నం చేసిర్రు. రిమోట్ ఏరియా సిగ్నల్స్ పనిచేయనటువంటి ఏరియాకు వీళ్ళని తిప్పేటువంటి ప్రయత్నం చేసిర్రు పోలీసులు. చివరికి కేశంపేటలో పెట్టి అర్ధరాత్రి దాకా ఒక అది వేసి తర్వాత వదిలిపెట్టేటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇవన్నీ మనము ఒకసారి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం నడుస్తుంది? కాంగ్రెస్ పాలన నడుస్తుందా? రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన నడుస్తూ ఉందా, లేకపోతే గూండా రాజ్యం నడుస్తూ ఉందా, ఏం పాలన నడుస్తూ ఉందనేది మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
నిన్నటి ఎపిసోడ్ తర్వాత ఒక రకమైనటువంటి భయాందోళన పరిస్థితులు, దీని వెనకాల ఉన్నది మొత్తము పైన నుంచి ఎవడో ఆడిస్తూ ఉంటే ఇక్కడ ఏదో ఆడుతున్నట్టుగా పోలీసు వాళ్ళు హైదరాబాద్లో అరెస్ట్ అయితే హైదరాబాద్లో ఎక్కడో ఒక పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ నుంచి వదిలిపెట్టాలి. ఎందుకు తలకొండపల్లి దాకా, కేశంపేట దాకా తీసుకుపోయారు? దేనికోసం మహబూబ్నగర్ జిల్లాకు తీసుకుపోయారు? దేనికోసము కొండారెడ్డి పక్కన ఉన్నటువంటి విలేజ్ దాకా తీసుకుపోయారు? కొండారెడ్డిపల్లి విలేజ్ దాకా తీసుకుపోయారు? సో ఇవన్నిటి గురించి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా రాష్ట్రంలో పేరుగే కాంగ్రెస్ పార్టీ ఉంది, కానీ ఇక్కడ నుంచి నడిపించేది మొత్తం, చేసేది మొత్తం గతంలో నేను చాలాసార్లు చెప్పిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం మీద పగ్గాలతో ఉన్నాయి, చంద్రబాబు నాయుడు 100% దీని మీద నడిపిస్తా ఉన్నాడు అని చెప్పేసి 200% అదే జరుగుతూ ఉంది. ఇప్పుడు వేం నరేందర్ రెడ్డికి ఆదేశాలు ఇచ్చింది ఎవరు? దీని మీద ఎంక్వైరీ జరగాలి. Arekapudi gandhi ప్రెస్ మీట్కు ముందు వేం నరేందర్ రెడ్డి అరికపూడి గాంధీతో మాట్లాడిండా లేదా? అరికపూడి గాంధీకి వేం నరేందర్ రెడ్డి ఫోన్ చేయక ముందుకు చంద్రబాబు నాయుడు వేం నరేందర్ రెడ్డికి ఫోన్ చేసిండా లేదా? దీని మీద ఎంక్వైరీ జరగాలి. 200% తెలుస్తుంది. సో అందుకే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అనేటువంటి వేరియేషన్ వచ్చింది. 10 సంవత్సరాలు సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు తెలంగాణ వాళ్ళ మీదనే దాడులకు దిగబడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది? తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేల మీద సెటిలర్గా ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంత ప్రజాప్రతినిధులు, ఆంధ్ర ప్రాంత వ్యక్తులు పోయి ఆడ దాడి చేసేటువంటి పరిస్థితి వచ్చింది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ ఈ రకంగా ఉసిగొలిపి ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు రెండు ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి విధంగా చేసి రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాద్లో కూడా ఓట్లు దండుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఓవైపు Arekapudi gandhi Kaushik Reddy ఇంటి దాకా ఓనే ఓడు, అప్పటికే హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, మొత్తం సెటిలర్లు అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ ఒక డ్రామా స్టార్ట్ చేస్తుంది. అంటే ఇవన్నీ ఏంటి, దీని వెనకాల ఉన్నటువంటి కథ ఏంటి, ఒకసారి ఆలోచన చేద్దాం, ఒకసారి మాట్లాడదాం.